హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అత్తయ్య అత్తయ్య అంటూ లోపలికి వస్తున్న సుహాస్ని చూసి, ఏంటి కాబోయే అల్లుడు గారు నా కూతుర్ని మిస్ అవుతున్నారా, ఇలా వచ్చారంటూ ఎదురు వచ్చారు లలిత గారు. అత్తయ్య, నీ కూతురుని మిస్ అయితే ఫోన్లో మాట్లాడతాను కానీ ఇలాంటి టైంలో వస్తానా, ఇవి అమ్మ మీకు ఇచ్చిరమ్మని చెప్పింది అని తన చేతిలో ఉన్న బ్యాగ్ని ఆవిడకిచ్చాడు. ఏంటి సుహా ఇవి? నగలత్తయ్య, ఇంటి ఆచారం ప్రకారం పెళ్లి కూతురు ఈ నగలు వేసుకోవాలంట, పూజ చేయించి పెళ్లి టైంలో ఈ నగలు వేయమని చెప్పింది. అవును, ఒకసారి వదిన చెప్పారు అని బ్యాగ్ని చూసి మరి ఖుషికి అని అడిగింది. కూతురు కోసమే కాకుండా కూతురు లాంటి కుషిత కోసం కూడా అడిగిన ఆవిడ మంచి మనసు చూసి మురిసిపోయి ఇద్దరు కోడళ్ళకి సమానంగా తీసిపెట్టింది అత్తయ్య మా అమ్మ. అవును, ఇంతకీ నిషి ఎక్కడికి వెళ్ళింది? నేను వచ్చి ఇంతసేపైనా కిందికి రాలేదు అని అడిగాడు చుట్టూ చూస్తూనే. నా కూతురు మీద బెంగన అల్లుడు. ఏం చేద్దామత్తయ్య, ఇప్పుడు పట్టించుకోకపోతే రేపు పెళ్ళయ్యాక నాకు ఫుడ్ పెట్టదేమో అని భయం అన్నాడు అమాయకంగా. నువ్వు మరీ అల్లుడు అని నవ్వి ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళింది. అదేంటి ఇంకా ఇవ్వలేదా? వాళ్ళు మొన్నే వచ్చారంట ఇక్కడికి. మాటల్లో దీని పెళ్లి విషయం తెలిసింది. దగ్గరున్నా కూడా కార్డు ఇవ్వకపోతే బాగోదని వెళ్ళింది. సరే అత్తయ్య, ఇంటికి వచ్చాక ఫోన్ చేయమని చెప్పు అని చెప్పి వెళ్ళబోతున్న అతన్ని ఆపి కాఫీ తాగి వెళ్ళి సుహా అని కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళింది. సుహాస్కి అలా ఒకే దగ్గర కూర్చోవడం ఇష్టం లేక నిషిత రూమ్కి వెళ్ళాడు. చిన్నప్పటి నుండి చూస్తున్న దీని రూమ్లో చిన్న చేంజ్ కూడా ఉండదు అనుకుని బోర్ కొట్టకుండా రూమ్ చూస్తూ కాలక్షేపం చేశాడు. సుహా అని లలిత గారు పిలవడంతో బయటకు వచ్చి అత్తయ్య నేను ఇక్కడున్నాను అంటూ స్టెప్స్ దిగి కిందికి వచ్చాడు. పైకి వెళ్ళావా? అవునత్తయ్య. డెకరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? మొన్నటి వరకు ఇల్లు క్లీన్ చేయించి పెయింటింగ్ వేయడమే అయ్యింది కదా సుహా, డెకరేషన్ కూడా అయిపోతుంది. అక్కడ కూడా అంతే, అమ్మ తెగ హైరానా పడిపోతుంది. వదినకి కాస్త కంగారు ఎక్కువ, పైగా పెద్ద కొడుకు పెళ్ళి కళ్ళారా చూడలేకపోయింది, తన చేతులతో చేయలేకపోయింది. కనీసం రెండో వాడి పెళ్ళైనా చేయాలని తన ఆశ. సరే అత్తయ్య, నేను వెళ్ళొస్తానని చెప్పి ఆవిడికి ఒక హగ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఎప్పుడు ఇంటికి వచ్చినా ఆవిడికి హగ్ ఇచ్చి కానీ వెళ్ళడు. కొడుకులా ట్రీట్ చేసే అతని విధానాన్ని ఆవిడ మురిసిపోతుంది ప్రతిసారి. సామ్రాట్ కూడా అంతే, కానీ లిమిట్లో ఉంటాడు. వాళ్ళకి లలిత గారంటే చాలా గౌరవం. ఆవిడ తల్లి తర్వాత తల్లిలా చూస్తుందని. ఒక రకంగా చెప్పాలంటే కుమార్ గారిని అంత ఈజీగా వదిలేయడానికి ఒక కారణం నిషిత అయితే ఇంకో కారణం లలిత గారి మీదున్న గౌరవ అభిమానం. లేకపోతే ఎప్పుడో సామ్రాట్ చేతుల్లో తన్నులు తినేవాడు.
నిశి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదంట. ఎందుకే? రూమ్లో ఉన్న కుషిత దగ్గరికి వచ్చి అడిగాడు సామ్రాట్. సైలెంట్లో ఉన్నట్టుంది, చూసుకోలేదు బాబా. ఇంతలో తన ఫోన్ రింగ్ అవ్వటం చూసి మళ్ళీ కుషిత వైపు చూపు తిప్పాడు. ఏం చెప్పాలో తెలియక తలదించుకొని నిలబడ్డా తనని చూసి, నువ్వెందుకు ఇలా అన్నావో నాకు తెలుసు. ఒకరి కోసం ఇంకొకరిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు ప్రిన్సెస్ అంటున్న అతన్ని భయంగా చూసింది. బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు, నిజం తెలిసిపోయిందా అనుకుంది మనసులో. అవును నిజం తెలిసింది, నువ్వు అమెరికాకు వెళ్ళడానికి కారణం కుమార్ మామేనని అని చెప్పగానే షాక్ అయింది. గుటకలు మింగుతూ చూసింది. సైడ్ స్మైల్ చేశాడు తనని చూసి. నీకెలా తెలుసు అని అడిగింది తడబడుతూ. నాకు తెలుసు, ఎలాగో పెళ్ళి అయ్యాక చెప్తాను, కానీ నిషి దగ్గరికి వెళ్దాం పదా. నువ్వు వస్తేనే కానీ మెహందీ పెట్టించుకోదంట, ప్లీజ్ చెప్పొచ్చు కదా. చెప్పను, ఇప్పుడు చెప్పానే అనుకో, నీ మీద ఆటోమేటిక్గా నాకు కోపం వస్తుంది. పెళ్లి జరిగే ఇంట్లో గొడవ బాగుండదు, వెళ్దాం పదా అని అతను వెళ్ళడంతో అతని వెనకే మౌనంగా నడిచింది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న సామ్రాట్కి తన పక్కన కూర్చున్న కుషితకి చూసేసరికి కంగారుగా అనిపించింది. నిన్నేం అననులే, టెన్షన్ పడకు, ఎలా తెలిసిందో చెప్పే వరకు పెళ్లిని ఎంజాయ్ చేయి, ఆయన కుమార్ గారు నీ దగ్గరికి రాడు అని చెప్పి కాల్ స్టార్ట్ చేయడంతో అతని వైపు చూసి కొంచెం రిలాక్స్ అయింది. కుమార్ గారి ఇంటికి వెళ్ళిన సామ్రాట్ కుషితలని లలిత గారు లోపలికి తీసుకెళ్లారు. సామ్రాట్ అక్కడే తెలిసిన వాళ్ళతో మాట్లాడితే కుషిత నిషిత దగ్గరికి వెళ్ళింది. ఇంతసేపు ఏంటే ఇక్కడికి రావడానికి, అయినా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలేదే అంది కోపంగా తనని చూస్తూ. పెళ్లి పనులంటే మాటలా తల్లి, లిఫ్ట్ చేయడానికి కూడా ఫోన్ నా దగ్గర లేదు, రూమ్లో ఉంది, అందుకే నీ ఫోన్ అటెండ్ చేయలేదు, నిజం చెప్తే బాధపడుతుందని అలా చెప్పింది. సరేరా, నాకు మెహందీ పెట్టు అంటూ లాక్కెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టింది. నిషిత ఫ్రెండ్స్ అల్లరి మధ్య చిలిపి మాటల మధ్య ఆకలి విషయం కూడా మర్చిపోయారు. తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూనే చేతికి ఉన్న వాచ్ చూసిన సామ్రాట్కి డిన్నర్ టైం అయిందని తెలిసి అక్కడి నుండి లలిత గారి దగ్గరికి వెళ్ళాడు. అత్తయ్య. ఏంటి సామ్రాట్, ఏమైనా కావాలా? ఆల్రెడీ డిన్నర్ టైం అయింది అత్తయ్య, కానీ నీ కూతుర్లు పైనే ఉన్నారు, తిన్నరా? మెహందీ వేసుకుంటున్నారు కదా, టైం పడుతుంది, నేను వాళ్ళకి తినిపించేసి వస్తాను. ఇంతలో ఆవిడని ఎవరో పిలవడంతో మీరు మీ పని చూసుకోండి అత్తయ్య, వాళ్ళకి నేను తినిపిస్తాను అని చెప్పి ప్లేట్లో వెజ్ ఫ్రైడ్ రైస్ కర్రీ బౌల్లో వేసి తీసుకొని నిషిత రూమ్కి వెళ్ళాడు. అక్కడ మొత్తం లేడీస్ ఉన్నా కూడా పట్టించుకోకుండా కుషిత నిషిత దగ్గరికి వెళ్ళాడు. ఏంటి ఇద్దరు తినకుండా ఇక్కడే కూర్చున్నారు? ఆల్రెడీ డిన్నర్ టైం అయ్యిందని తెలీదా? సీరియస్గా అంటూనే స్పూన్తో ఇద్దరికి తినిపిస్తుంటే అక్కడ సీన్ చేయడం ఇష్టం లేక నోరు తెరిచింది కుషిత. అమ్మ పెట్టేది కదా బాబా, నువ్వెందుకు తెచ్చా? అత్తయ్య పనిలో ఉన్నారు, అందుకే తీసుకొచ్చాను. నిషి, మీ ఇద్దరికి తినిపిస్తున్న ఈ హ్యాండ్స్ ఈ హ్యాండ్సమ్ ఎవరు అని అడిగింది వీళ్ళ గురించి ఏమీ తెలియని ఫ్రెండ్. ఇతను నాకు బావ, నేను పెళ్లి చేసుకోబోయేవాడు అన్నయ్య. ఇలా అడుగుతున్నానని ఏమనుకోకు, మరి మీతో చాలా క్లోజ్గా ఉన్నాడు, మీకు తినిపిస్తున్నాడు కూడా. నిషిత చెవిలో గుసగుసగా అడిగింది. మేం చిన్నప్పటి నుండి ఫ్రెండ్లా ఉన్నాం కాబట్టి మా మధ్య అలాంటి మొహమాటం ఏం లేదు. అవునా అని బాస్ మీరు సింగిలా అని అడిగింది తను. సింగిల్ అయితే ఏం చేస్తావ్? గుర్రుగా అడిగింది కుషిత. ఆ అమ్మాయి చూపు అప్పటి నుండి సామ్రాట్ మీదనే ఉండడంతో నేను మింగిల్ అవుదామని అంది సిగ్గుపడుతూ. కుషిత జలస్ని చూసి నవ్వుని పెదవి వెనుక దాచి నో మిస్, నో మిస్, నేను ఆల్రెడీ ఒకరితో మింగిల్ అయిపోయాను అన్నాడు పెళ్ళాన్ని చూస్తూ. అవునా, ఎవరు బాస్? ఇంకెవరు, ఖుషీనే మా బావ భార్య. నిషిత అనగానే షాక్ అయింది ఆ అమ్మాయి. అవునా అంది ఆశ్చర్యంగా. అవును, న్యూ కపుల్స్ వాళ్ళు, పెళ్ళై 2 మంత్స్ కూడా కాలేదు. అయితే నేను డ్రాప్ అంది బాధగా. తీరిగ్గా బాధపడదులే, ఇంకా అందరూ వెళ్ళి తినండి అని ఫ్రెండ్స్ అందరినీ బయటికి పంపించేసింది నిషిత. నిషి, నీకు ఇక్కడ పొగలు కనిపిస్తున్నాయా? కుస్తని ఊరగా చూస్తూ అన్నాడు సామ్రాట్. కనిపించడమేంటి బాబా, కళ్ళ ముందే పొగలతో పాటు సెగలు కూడా వస్తున్నాయి అంది కుస్తని చూస్తూ. ఏంటో ప్రేమ లేదంటూనే ఇవన్నీ చేస్తారు. ఒక అమ్మాయి మాట్లాడగానే జెల్సీ వచ్చింది నీ ఫ్రెండ్ తోడికోడలికి.